హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఇది మొన్న సండే నాటి వీడియో అండి. నేనైతే పోస్ట్ చేయలేకపోయాను, ఏమి అనుకోవద్దండి ప్రతి ఒక్కరూ కూడా. ఏంటి అనుకుంటున్నారా? ఈ రెసిపీ చిన్న చేపల కర్రీ ఎలా చేయాలో టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. నేనేం చేస్తాను, ప్రాసెస్ ఏంటి అని మొత్తం మీకు అర్థమయ్యిద్ది. Thank you for all YouTube family members అందరికీ కూడా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. నేనైతే చిన్న చేపలు తీసుకున్నానండి. అర కేజీ చిన్న చేపలు అయితే తీసేసుకున్నాను. తీసుకొని కొంచెం నీట్గా క్లీన్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇలాగ నీట్గా క్లీన్గా చేసుకోవాలి. తర్వాత నేనైతే ఒక బౌల్లో చేపలు వేసుకొని, చిన్న చేపలు వేసుకొని కొంచెం ఉప్పు, అలాగే మనకి సరిపడినంత కారం, కొంచెం పసుపు వేసుకున్నాను. వేసుకొని కొంచెం బాగా నీట్గా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే వాటిలోకి ఉప్పు, కారం, పసుపు అంతా బాగా పట్టిద్ది. కొంచెం బాగా నీట్గా కలుపుకోండి. ఇలాగ కలుపుకున్న తర్వాత కొంచెం పక్కన పెట్టుకోవాలి. నేనైతే చిన్న చేపల కర్రీ ఎప్పుడూ చేయలేదండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇలాగ ఇలా చేయాలి ఇలా చేయాలి అనుకున్నాను, కానీ ఆ మామూలు చేపలు ఎలాగే వండుతానో అలాగే చేశానండి నేనైతే. కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా బాగుందండి చిన్న చేపల కర్రీ. ఈ చేపలు ఏంటంటే ముళ్ళు అంటే చాలా వరకు ముళ్ళులు తినరు కదా, అంటే ముళ్ళులు ఉంటాయి అని భయంతో తినము. కాకపోతే ఇవి మన సైడ్ ఏమంటారంటే కవ్వలు అంటారు. ముళ్ళులు తనియాగా ఉండిపోయింది. అలాగే మనకి చేపలు అయితే చేపల పరంగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది తినడానికి, ఈజీగా సింపుల్గా ఉండిద్ది. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఈ చిన్న చేపల కర్రీ అయితే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. వీడియో కూడా ఏదో అష్టకష్టాలు పడి వీడియో అయితే తీసేసానండి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి ప్రాసెస్ అనేది బాగుండిద్ది. నేను ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నానండి. హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ఆయిల్, నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ ఆయిల్ పట్టిద్ది. ఆయిల్ చేపలకు సరిపోయినట్టు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే హీట్ అయిపోయింది. నేను ఒక 2-3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న చిన్న ఆనియన్ పీసెస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. చిన్న ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. గ్రేవీ కావాలి కాబట్టి ఇలాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాక కొంచెం కరివేపాకు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడైతే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నానండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని, లేకపోతే హైలో అయినా పెట్టుకోవచ్చు, ఏమీ అవ్వదు.
మనం అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈ రెసిపీ నేనైతే ట్రై చేశానండి. కుకింగ్ రెసిపీస్లో అయితే నేను ఇంట్లోకి వచ్చాక ఫస్ట్ రెసిపీ అయితే ఇదేనండి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు మనమైతే ఉంచుకోవాలి. ఇలాగా కలుపుతూ ఉండాలి. పచ్చివాసన మెయిన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటా పీసెస్ అయితే వేసేసుకున్నానండి. టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని మనమైతే కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే దాని టేస్ట్ ఇంకా బాగుండిద్ది. ఒకసారి మనం పేస్ట్ అయితే చేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే పేస్ట్ అయితే చేసుకోలేదండి, చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా కొంచెంసేపు మగ్గింది కదా. ఇప్పుడైతే మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే సాల్ట్ లేకపోతే ఉప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం మనం మగ్గబెట్టుకోవాలి బాగా పేస్ట్ ఇలాగ అయ్యేంత వరకు. ఇప్పుడు మూత పెట్టుకొని తర్వాత ఒక 5 మినిట్స్ are 7 minutes తర్వాత ఓపెన్ చేసి చూశాను. చూడండి, ఇలాగ గ్రేవీ లాగా అయ్యింది. చూడండి ఎంత బాగుందో కదా, ఇలా కూడా వేసుకొని తినేయాలనిపించింది. ఇలాగ గ్రేవీ లాగా అయిపోయింది. ఇప్పుడు మనం స్మాష్ చేసుకోవాలి. ఆ గరిటతోని అలాగా మనం స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకుంటే ఆ గ్రేవీనెస్ బాగుండిద్ది. ఇలాగ చేసుకున్న తర్వాత మనమైతే ఎక్కువ శాతం ఇలాగ స్మాష్ చేసుకుంటే పేస్ట్ కన్నా ఇలా చేసుకుంటే ఇంకా బాగానే ఉండిద్ది, టేస్టీగా బాగుంటుంది. ఇలా చేసుకున్నాక మనమైతే కొంచెం ఇటు సైడు ఏం చేస్తున్నారో అనుకుంటున్నారా, చేపలు ఎలా ఉన్నాయని చూసానండి. బాగానే ఉన్నాయి కొంతవరకు. ఒక 15 మినిట్స్ వరకు పెట్టాను కాబట్టి బాగానే ఉంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మనకి కారానికి సరిపడినంత వేసుకోవాలి కారం కూడా, ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను. నెక్స్ట్ చేపల్లో కూడా కర్రీ కారం అయితే వేసుకున్నాను 1 స్పూన్. మనకి సరిపడినంత అయితే గ్రేవీలో కొంచెం వేసుకోవాలి. అలాగే పసుపు, కారం, గరం మసాలా పౌడర్ ఈ మూడు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇప్పుడు మనకి కొంచెం ఒక ఎంతంటే చింతపండు కొంచెం తీసుకోవాలి. చింతపిక్క అంత తీసుకోవాలి. కొంచెం నిమ్మకాయ సైజ్ అయినా పర్వాలేదు, అంత చింతపండు అయితే తీసుకోవాలి. తీసుకొని కొంచెం మనం నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చింతపండునైతే పులుపు కోసం అది కొంచెం వాటర్లో వేసి, నేను వేడి వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ గ్రేవీకి కొంచెంసేపు స్మాష్ చేశాను. మూత పెట్టుకున్నానండి. మూత పెట్టుకొని ఓపెన్ చేసి చూస్తే చూడండి కొంచెం గ్రేవీ లాగా భలే ఉందండి.
ఇప్పుడు ఈ గ్రేవీనెస్లోకి మనం కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగ స్మాష్ చేస్తూ ఉండాలండి. స్మాష్ చేస్తే కొంచెం తొందరగా స్మాష్ అయిపోయింది. ఒక 1 కప్పు చింతపండు రసం అయితే వేసేసుకున్నానండి. 1 కప్పు చింతపండు రసం నేనైతే వేసుకున్నాను. మనకి సరిపోదు కాబట్టి మరి కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ యాడ్ చేసుకొని కొంచెం మరిగేంత వరకు మనం ఉంచుకోవాలండి. ఇప్పుడు మనకి ఉప్పు కారం అన్నీ కూడా చూసుకోవాలి. ఇలాంటప్పుడు చూసుకుంటే మనకి చేపల్లో కొంచెం బాగుండిద్ది కాబట్టి కొంచెం వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని కొద్దిసేపు అలాగా మనమైతే మరగనివ్వాలి. ఇది బాగా మరిగాక మనమైతే ఇందులోకి చేపలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగ మరగాలి. బాగా మరిగేంత వరకు మనం ఉంచుకోవాలి. ఇలా మరిగేంత వరకు చూసుకొని చేపల పులుసు ఎక్కువ కావాలంటే ఎక్కువగా పెట్టుకోవాలి, లేదా తక్కువ కావాలంటే తక్కువగా పెట్టుకోవచ్చు. కొంచెం మాకు ఎక్కువగా పెట్టుకున్నాను. చూడండి, చేపలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మనం ఒకేసారి అలా వేయకుండా ఒక 3-4 పీసెస్ బట్టి అలాగ వేస్తూ ఉండాలి. కొంచెం సిమ్లో అయితే పెట్టేసుకున్నాను నేను. ఒక 3-4 పీసెస్ బట్టి ఎలాగ ఒక్కొక్కటి 1 బై 1 బై వేస్తూనే ఉన్నానండి చేపలు అయితే. కాకపోతే చేపలు వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేయండి. అలాగే మనం గరిటె పెట్టి అస్సలు కలపకూడదండి. గరిటె పెట్టి అస్సలు కలపకూడదు. కలిపినట్టయితే మనకి అసలు పాడైపోయింది, చేపలు అయితే ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి. నేనైతే అలాగ వేసేసి ఒక 5 మినిట్స్ వరకు, 5-15 మినిట్స్ వరకు అలాగ 5-10 మినిట్స్ వరకు ఉంచి మళ్ళీ నేను అప్పటి వరకు గరిటె అయితే పెట్టానండి. కొంచెం ఇలాగ మన చేత్తో కొంచెం అంటే కొంచెం మునిగిద్ది కదా, అందుకోసం నేను సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఇప్పుడు హైలో పెట్టుకున్నాను. హైలో పెట్టుకొని ఇలాగ ఉడికిస్తూ ఉన్నాను. గరిటె అయితే పెట్టకూడదు. ఇలాగ మనం కదిపేటప్పుడు కొంచెం మెల్లిగా అలాగనాలి అంతేని. ఎక్కువ శాతం అన్నట్టయితే అది అంటే విరిగిపోతాయి, పీస్ పీసులుగా అయిపోయింది. అలాగే ఎప్పుడూ చేయకండి. చేపలైనా లేకపోతే చిన్న చేపలు ఏమైనా సరే అలా చేసినట్టయితే తొందరగా విరిగిపోతాయి. చూడండి, ఇలా కుకింగ్ అవుతుంది చిన్న చేపలు. నేనైతే ఈ రెసిపీ ట్రై చేయడం అయితే ఫస్ట్ టైం, కానీ తినడం కూడా ఫస్ట్ టైమేనండో. ఎప్పుడు నేనైతే తినలేదు, ఫస్ట్ టైం నేను కూడా. ఎప్పుడు కూడా పెద్ద చేపలు తెస్తే పెద్ద చేపలే తినేదాన్ని. <laughs> చిన్న చేపలు అయితే చాలా ఫస్ట్ టైం అసలు ఎలా ఉండిద్దా ఏంటా అనుకున్నాను, కానీ బెటర్ బాగానే ఉందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. కొంచెం మనం మూత పెట్టుకొని పక్కన పెట్టినట్టయితే గ్రేవీ టైప్లో వచ్చిందండి. ఫస్ట్ చూపించాను, అది మేము సగం తినేసిన తర్వాత ఆ వీడియో వచ్చిందండి, తీసాను. ఇదైతే ఓకే, బెటర్ బాగానే వచ్చిందండి, బాగానే ఉందని కూడా అన్నారు. కారం కూడా బాగానే సరిపోయింది, అంతా సూపర్ హిట్ బాగుంది. ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా యమ్మీగా చిన్న చేపల కూర రెడీ అండి, టేస్టీ టేస్టీగా. Okay friends, thank you for supporting. Full video మొత్తం చూసినందుకు కూడా thank you. రసం, దోశ, ఇడ్లీకి అన్నిటికీ బాగుంటుంది. Please subscribe, like. Thank you, bye friends.